నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక చాలా ముఖ్యమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును.
మన దగ్గరున్న సమాచారం అంతా చూస్తే ఇది 3వ అధ్యాయం 7వ శ్లోకం, దానిమీదే ఉంది.
అవును, గీతా 3.7.
కర్మయోగం, మనసుని అదుపులో ఉంచడం, ఇంద్రియ నిగ్రహం, వీటన్నిటి మధ్య అసలు సంబంధమేంటి? ఆ విషయం కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు. ముఖ్యంగా అసలు శ్రేష్ఠుడు అంటే ఎవరు, ఎలా ఉంటారు, అది అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అవును, ఇది చాలా కీలకమైన శ్లోకమండి. మన దగ్గరున్న ఆధారాలన్నీ కూడా సరిగ్గా ఇదే శ్లోకం గురించి చెబుతున్నాయి.
అవునా?
అదే, యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియేహి కర్మయోగం అసక్తః స విశిష్యతే. దీని అర్థం కూడా చాలా స్పష్టంగా ఉంది, దాదాపు అన్ని చోట్ల ఒకేలా ఉంది.
ఏంటది?
అర్జున, ఎవరైతే ఇంద్రియాలను మనస్సుతో కంట్రోల్ చేస్తూ, అవును, మనస్సుతో నియంత్రించి కర్మేంద్రియాలతో, అంటే మన పనిచేసే అవయవాలతో కర్మయోగాన్ని ఆచరిస్తాడో, అది ఫలం మీద ఆసక్తి లేకుండా, అసక్తంగా,
మనస్తో. ఫలాసక్తి లేకుండా,
అతడే శ్రేష్ఠుడు, అతడే గొప్పవాడు అని.
ఓహో, అంటే శ్రేష్ఠుడికి కొన్ని లక్షణాలు చెప్పినట్టే కదా ఇందులో.
ఖచ్చితంగా.
ఇంద్రియాలను మనసుతో నియంత్రించడం ఒకటి, కర్మఫలాల మీద ఆసక్తి లేకుండా ఉండటం రెండు.
అవును, అదే అసక్తః.
వినదానికి చాలా బావుంది, సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఆచరణలో
అక్కడే ఉంది అసలు విషయం.
చాలామంది కర్మలు చేయాలి చేయాలి అంటారు, కానీ ఎలా అని తెలియదు.
నిజమే.
లేదా కొందరుంటారు, పైకి భక్తిగా గొప్పగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఇంద్రియాలకు లొంగిపోయి ఉంటారు.
అవును, దీని ముందు శ్లోకంలో సరిగ్గా ఇదే విషయం చెప్పారు కదా, మిథ్యాచారుల గురించి.
అవును. మరి ఈ శ్లోకం చెప్పే శ్రేష్ఠుడు వాళ్ళకి ఇతనికి తేడా ఏంటి?
అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే ఈ శ్లోకం గొప్పతనం. ఇది మనసు యొక్క శక్తిని, దాని ప్రాముఖ్యతను నొక్కి చెబుతోంది.
ఎలాగా?
ఆ పదబంధం చూడండి, యస్త్వైంద్రియాణి మనసా నియమ్య.
మనసా నియమ్య.
అంటే ఇంద్రియాలను వాటి ఇష్టానికి వదిలేయడం కాదు, వాటిని మనస్సు అనే ఒక సాధనంతో అదుపు చెయ్యాలి.
ఓ,
గుర్రాలుంటాయి గదా, వాటినెలా కళ్ళెంతో అదుపు చేస్తాడో సారథి, అలాగా ఇంద్రియాలు గుర్రలైతే మనసు ఆ కళ్ళెం లాంటిదనమాట.
అవును, మంచి పోలిక.
ఎప్పుడైతే మనసు ఇంద్రియాలను వాటి సహజమైన కోరికల వైపు, ఆకర్షణల వైపు వెళ్లకుండా నియంత్రిస్తుందో, అప్పుడు మనం చేసే పనుల ఫలితాల మీద ఆసక్తి, అదే ఫలాపేక్ష,
అది తగ్గిపోతుంది.
వాటంతటా అదే తగ్గిపోతుంది. అందుకే ఈ శ్లోకం ప్రకారం మనసుని నిగ్రహించడమే అదే అసలైన కర్మయోగానికి పునాది. అనాసక్తికి అదే మార్గం.
ఓహో, అంటే ఏదో గుడ్డిగా యాంత్రికంగా పనులు చేయడం కాదు కర్మయోగమంటే.
కాదు, అస్సలు కాదు.
ఆ పని వెనుకున్న మనస్థితి, మన ఇంటెన్షన్, అది ముఖ్యమనమాట.
ఖచ్చితంగా.
మనసుతో ఇంద్రియాలను పట్టులో ఉంచుకుని నాకు దీనివల్ల ఏం లాభం అని ఆలోచించకుండా కర్తవ్యాన్ని చేయడం. అదే నిజమైన కర్మయోగం.
సరిగ్గా చెప్పారు.
అలా చేసేవారే విశిష్యతే, అంటే ఇతరుల కన్నా గొప్పవాళ్లు, శ్రేష్ఠులు అని గీత అంటోంది.
అవును. ఇది ఒక రకంగా కర్మయోగానికి ఒక నిర్వచనం లాంటిది.
నిజమే. ఆ మార్గమే గొప్పది అని చెప్పడం ద్వారా కర్మయోగం ఎంత ముఖ్యమో పరోక్షంగా చెబుతున్నట్టే ఉంది.
అవునండి. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి.
ఏమిటది?
ఈ శ్లోకం శ్రేష్ఠుడైన వ్యక్తి లక్షణాలను, అంటే మనోనిగ్రహం, అనాసక్తి చాలా స్పష్టంగా చెప్పింది.
అవును.
కానీ ఆ లక్షణాలను ఎలా సాధించాలి? అంటే ఆ మనసుతో ఇంద్రియాలను నియంత్రించే పద్ధతులు ఏంటి?
ఆ.
అనాసక్తిని మనలో ఎలా పెంచుకోవాలి?
ఆ.
ఆ వివరాలు లేవా?
ఆ వివరాలు ఈ ఒక్క శ్లోకంలో నేరుగా లేవు. మన దగ్గరున్న సమాచారం కూడా అదే చెబుతోంది.
ఓకే.
ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం లక్షణాలని నిర్వచించడం, ఒక ఆదర్శాన్ని మన ముందు ఉంచడం. అంతేకాని దాన్ని చేరే పూర్తి రోడ్మ్యాప్ ఇవ్వడం కాదు.
అర్థమైంది.
కాబట్టి స్థూలంగా మనం ఈ శ్లోకం నుంచి నేర్చుకోవాల్సింది ఏమిటంటే, నిజమైన కర్మయోగి అంటే మనసుని లగాంలా వాడి ఇంద్రియాలనే గుర్రాలను అదుపులో ఉంచుతూ, ఫలితం గురించి పెద్దగా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోయేవాడు.
అవును. వాడే గొప్పవాడు.
వారే నిజంగా ఉన్నతులు.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, ఈ శ్లోకం లక్షణాలు చెప్పి ఆగింది గదా?
చెప్పండి. అవును.
ఇది మనలో ఒక ప్రశ్న లేవనెత్తుతుంది. అదేమిటంటే, ఇంద్రియ నిగ్రహం, అనాసక్తి ఇవన్నీ వినడానికి బాగున్నాయి, గొప్ప ఆదర్శాలు. కానీ
ఆచరణ సాధ్యమేనా అని.
అవును, నిజంగా ఆచరణలో పెట్టగలమా? కేవలం ఆదర్శాలుగా మిగిలిపోతాయా? వీటిని సాధించడానికి ఏమైనా పద్ధతులున్నాయా?
హా, అంటే
గీతలోనే వేరే అధ్యాయాల్లో కానీ, లేదా ఇతర తత్వశాస్త్రాల్లో కానీ ఏమైనా నిర్దిష్టమైన సాధనా మార్గాలు చెప్పారా?
నిజమే. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం.
అవును కదా.
ముఖ్యంగా ఈ రోజుల్లో, ఈ ఆధునిక జీవితంలో, బయట ఇన్ని ఆకర్షణలు, డిస్ట్రాక్షన్స్ ఉన్నప్పుడు మనసుని, ఇంద్రియాలను ఇలా బ్యాలెన్స్ చేసుకోవడం, సమన్వయం చేసుకోవడం ఎలా సాధ్యం?
అదే పెద్ద ప్రశ్న.
ఇది ఖచ్చితంగా మరింత లోతుగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ప్రతి ఒక్కరూ తమ జీవితానికి అన్వయించుకోవాల్సిన అంశం.
స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని నేను అనుకుంటున్నా.